శ్రీ గురుభ్యో నమః. ఐదవ రోజు రెండవ భాగం. శ్రీరామ జయ రామ శృంగార రామయని చింతించరాదేవో మనస వందనము రఘునందన సేతుబంధన భక్త చందన రామ వందనము రఘునందన. వానర ప్రాయోపవేశము సంపాతి కలయిక. మా శ్రీ మహాదేవుడు ఇట్లను, పార్వతి, ఇట సీతాన్వేషణలో అలసిన వానరులు దట్టముగా చెట్లున్న చోట కూర్చుండి ఏది చేయుటకు పాలు పోక యోచించుకొనసాగిరి. అప్పుడు వానర శ్రేష్ఠుడు అంగదుడు ఇట్లను, మనము ఈ గుహలో తిరుగాడుచూ ఉండగా నెల రోజులు అవశ్యము పూర్తి అయి ఉండునని తోచున్నది. సీతాడ తెలియని ఇప్పుడు కిందకు చేరినచో సుగ్రీవుని చేత సంహరింపబడును. అందుచేత ఏదో విధమగు మరణోపాయముతో జీవితమును చాలించుకునేదము అనుచుండగా మిగిలిన వానరులు మరణించకుండా ఈ గుహలోనే నివసించేదము అని చెప్పుతుండగా విని హనుమ విని అంగదునితో, నీవిట్లు విచారింపవలదు నాయనా, రాఘవుని వలన కానీ సుగ్రీవుని వలన కానీ భీతి లేదు. మూడు లోకముల్లో రామబాణ ధాటికి నిలవగలిగినది ఏది? నాయన, మరొక్క రహస్యం చెప్పేదను వినుము. ఇది రహస్యాతి రహస్యం. శ్రీరాముడు మానవుడు కాదు, అతడు దేవుడు, అవ్యయుడు, సాక్షాత్తు నారాయణుడు. సీత జగన్మోహిని మాయ, లక్ష్మణుడు త్రిభువనాలహార భూతుడు, నాగనాథుడు ఆదిశేషుడు. వీరందరూ బ్రహ్మచే ప్రార్థింపబడి రాక్షసగణ వినాశం కొరకు లోకరక్షకులై మాయామానుష భావమున జన్మించిరి. మనమందరము వైకుంఠమున ఉండెడి విష్ణు పార్షదులము. పరమాత్మ మాయాశక్తి చేత వానరులమై జన్మించిరి. ఇప్పుడును అతని లీలలలో పాల్గొనుటకై అతని మాయ చేత జన్మించి ఆయనను సేవించి తిరిగి వైకుంఠమును చేరి సుఖముగా నుండెదము. ఇట్లు అంగదిని ఆశ్వాసించి క్రమముగా సీతను వెదుకుతూ దక్షిణ సముద్ర తటమున మహేంద్రగిరి పవిత్ర ప్రత్యంత అంటే చిన్న కొండ స్థలం తీరి దాటరానిది, లోతైనది, భీకరమైనది అగు సముద్రమును చూచి వానరులందరూ భయము చెంది చింతాక్రాంతులై సముద్రతటం చేరి అంగదాది మహాబలులు మంత్రాంగమును చర్చించుకొనసాగిరి. చివరకు మరణమే శరణ్యమని అందరినూ దర్భపరుచుకుని మరణించ నిశ్చయించుకుని కూర్చుండిరి. ఈ సమయముననే మహేంద్రగిరి గుహలో నుండి వెలువడి పర్వతాకారమును కలిగిన ఒక గ్రద్ద మెల్లమెల్లగా అటు చేరెను. అది వారిని చూచి, మిమ్మల్ని ఒక్కొక్కరిని ఒక్కొక్క దినమున క్రమముగా అందరినీ తినివేసేదను అను మాటలు విని వారు, ఆహా, ధర్మాత్ముడగు జటాయువు రాముని కొరకై మృతి చెందిన బుద్ధిశాలి, అతడు యోగులు ఎవ్వరికీ అందరాని పరమపదములు పొందగలేను అని అనుకొనుచు చింతించసాగిరి. ఈ మాటలు విన్న సంపాతి, ఎవరయ్యా మీరు నా చెవులు అమృతపు సోనలు కురిపించినట్టే నా సోదరుడు జటాయు నామమును పరస్పరం పలుకుతున్నారు, భయపడవలదు, తెలివిలేని వారే ప్రమత్తులు కావద్దు అని అడగగా అంగదుడు ఆ గ్రద్దగడిగేయి ఇట్లు చెప్పాను. శ్రీయుతుడు దశరథసుతుడు శ్రీరాముడు లక్ష్మణుడితో భార్యయు సీతతో మహావనమునందు సంచరించెను. అక్కడ దురాత్ముడుకు రావణుని చేత సీత అపహరించబడినది. రామలక్ష్మణులు వేటకై వెళ్ళగా బలాత్కారముగా సీత కొనిపోబడింది. రామా రామానుచు ఆక్రోశించు సీత విలాపమును విని ప్రతాపవంతుడుగా ఆ గ్రద్ద జటాయువు అను పేరుగల పక్షిరాజు రాఘవుని కొరకై ఘోరముగా యుద్ధం చేసి రావణునిచే హతమార్చబడిన. రామునిచే దగ్ధం చేయబడి అతడు క్షణములో శ్రీరామ సాయుధ్యమును పొందెను. రాముడు సుగ్రీవుని చేరి అగ్నిసాక్షికముగా మైత్రి చేసుకుని సుగ్రీవుడు ప్రేరేపింపగా వాలిని చంపి వానర రాజ్యమును సుగ్రీవునికి ఇచ్చాను. సుగ్రీవుడు మా వంటి మహాసత్తులను సీతాన్వేషణకై పంపించిన మాసం లోపల తిరిగి రావలేను, లేకున్నా మరణదండనమని అతని ఆజ్ఞ. అది తలదాల్చి వనములో తిరుగుచూ గుహలో ప్రవేశించి ఉండగా మాసం గడువు పూర్తి అయినట్లు మాకు తెలియరాలేదు. సీత గాని రావణుడు గాని కంటపడలేదు. ఈ సముద్ర తీరములో ప్రాయోపవేశంతో మరణింప సిద్ధమైతుంది. ఓ పక్షిరాజా, సీత జాడ నీకు తెలిసి ఉన్నా ఆ శుభాంగి ఉనికి తెలుపుము. అంగదుని మాటలు విన్న సంపాతి ఆహ్లాద హృదయుడైట్లను, వానర వీరులారా, జటాయువు నా ప్రియ సోదరుడు. వేలాది సంవత్సరముల తరువాత సోదరుని వార్త వింటిని.
వానరులారా, మీకు తప్పక మాట సాయం చేసేదను. ముందుగా నా సోదరునకు తిలాంజలి ఇచ్చుటకు నీటి వద్దకు తీసుకుని పొండు. ఆ తర్వాత మీ కార్యం సిద్ధించున్నట్ల అంతయు చెప్పేదను. వారు అట్లే చేసిరి. తర్వాత వానరులారా, త్రికూటగిరి శిఖరిపై లంకానామ నగరం ఉన్నది. అక్కడ అశోకవనములో సీతాదేవి రాక్షసీగణముచే పరిరక్షితమై ఉన్నది. లంకానగరము సముద్ర మధ్యమున శతయోజన దూరమున ఉన్నది. నాకు కానవచ్చుతున్నది. నిస్సందేహంగా సీతాదేవి కూడా స్పష్టంగా కనిపించుతున్నది. నేను గృధ్రజాతుడను కనుక దూరదృష్టి హెచ్చు. మీరు సంశయింపవలదు. శతయోజన విస్తీర్ణముకు సముద్రమును ఎవరు దాటగలరో అతడే జానకిని చూచి తిరిగి రాగలడు. దురాత్ముడు రావణుని నేను ఒక్కడినే హతమార్చి వేయుటకు ఉత్సహించుతూ ఉన్నాను. వాడు నా భ్రాతృహంత, కానీ నేను రెక్కలు లేనివాడను. ఈ నదీపతిని దాటిపోవుటకు ఎటులను అటుల ప్రయత్నింపుడు. అంతటా తప్పనిసరిగా రాఘవుడు రాక్షసాధిపుడైన రావణుని చంపగలడు. శతయోజన విస్తీర్ణముగా ఈ సముద్రమును జయించి లంఘించి లంకలో చొరబడి వైదేహి కుమారుని చూచి ఆమెతో సంభాషించి తిరిగి సముద్రము దాటి మరలి రాగల సమర్థుడెవరో విచారింపతగును. తర్వాత భయం సంపాతాత్మక. నామరాలకింపవేమో నామరాలకింపవేమో శ్రీరామ నామరాల కింపవేమో. ఇది దేవగాథ. ఈ దేవగాథ రాగంలో రాశారు. ఆ మొదట్లో చెప్పిన దానికి ఇదనమాట. శుభం.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.